Hi, welcome back to our channel that Telugu family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఫుల్ టైర్డ్గా ఉన్నాము. హౌస్ షిఫ్టింగ్, స్టేట్ మారడం ఇవన్నీ ఒకటైతే, అమ్మ నాన్న తమ్ముడు వచ్చినారు కాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఫుల్గా తిరుగుతున్నాము. వాళ్ళకి కొత్త ప్లేసెస్ చూపిస్తూ, మాకు ఈ ఏరియా అంతా కొత్త కాబట్టి ఎక్స్ప్లోర్ చేస్తూ we been very busy and మొత్తం ఇట్లా ఫుల్ మొత్తం ఇట్లా ట్రావెల్ మోడ్లో, అట్లా హెక్టిక్ మోడ్లో ఉన్నాము. సో అందుకే వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి. మేము షిఫ్ట్ కావడం, అమ్మ వాళ్ళు రావడం, ఈ టైమింగ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. టు బీ ఆనెస్ట్, నేను ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారేమో అనుకున్నా, కానీ వాళ్ళు వచ్చినాక నాకు ఎంత హెల్ప్ అవుతుంది అనేది నేను థింక్ చేయలేదు. మార్టిన్ కొత్త జాబ్ కాబట్టి తను ఎక్కువ ఆఫీస్లోనే ఉండడము, ఇంటికి లేట్గా రావడం అట్లా జరుగుతుంది, which was expected. So నేను ఒక్కదాన్ని అయితే ఈ షిఫ్టింగ్ ఇదంతా హ్యాండిల్ చేయగలిగేదాన్ని కాదు. అండ్ మా తమ్ముడు he's been my biggest support in this. Of course అమ్మా నాన్న కూడా. బట్ ఈ హార్డ్ వర్క్ చేయడము, ఇట్లా ప్యాకెట్స్ ప్యాకేజెస్ మూవ్ చేయడం కానీ, సామాన్లు ఫిక్స్ చేయడం కానీ, నార్మల్గా అయితే మార్టిన్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చేది, ఇంకా అవి ఎప్పటికో అయ్యేవి. బట్ మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సెట్ చేసుకోగలిగినాము. ఈడ కష్టపడి టీవీ టీవీ స్టాండ్ మొత్తం అన్నీ సెట్ చేస్తున్నాడు. ఈ టీవీ పరిస్థితి ఏమైందో నేను మీకు వీడియోలో తర్వాత చూపిస్తాను. మొత్తానికైతే ఈ టీవీ వచ్చేసి మొత్తం like it's almost like nine years old T V. దీన్ని మారుద్దాం మారుద్దాం అనుకొని దానికి ముహూర్తం రాలేదు దాన్ని మార్చడానికి. సో అట్లనే పెట్టినాం దాన్ని, తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అన్నట్టు. అండ్ ఇంటికి వచ్చినాక, ఇంతకుముందు ఇంటికైతే ఫ్రిడ్జ్కే వాటర్ ఫిల్టర్ ఉండేది. సో ఎప్పుడు సపరేట్గా వాటర్ వాటర్ ఫిల్టర్ కొనాల్సిన అవసరం రాలేదు. అండ్ ఈడికి వచ్చినాక we had to buy a new water filter. And ఇది నాకు ఏ ఫిల్టర్ కొనాలి ఏం అస్సలు ఐడియా లేదు. ఏమేమో రీసెర్చ్ చేసి I got this R O filter. ఇది రివర్స్ ఆస్మోసిస్ ఫిల్టర్. ఇది ఆర్ఓ ఫిల్టర్స్లో యూజువల్లీ వాటర్ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఇది వాటర్ వేస్టేజ్ లేదు. అండ్ రివ్యూస్ అవి మొత్తం అన్నీ చెక్ చేసి తీసుకున్నాను. Brand is Simpure. Details నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. This is not a collab or promotion or anything. జెన్యున్గా I used it. It's been almost one and half month ఈ ఫిల్టర్ సెట్ చేసి యూస్ చేయబట్టి మాకైతే కన్వీనియంట్గా ఉంది. నా బిగ్ మైనస్ పాయింట్ is మాటి మాటికి వాటర్ ఫిల్టర్ ఫిల్ చేసుకోవాలి. వాటర్ ఫిల్ చేసుకోలేం ప్రతిసారి అంటే it's be it's going to be a headache. Almost రోజుకి ఒక అట్లీస్ట్ ఒక ఎయిట్ టైమ్స్ అన్న వాటర్ ఫిల్ చేస్తాం మేము. సో యా, ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఇంకా అంతకన్నా ఎక్కువసార్లు ఫిల్ చేయాలి.
పొద్దున్నే పొద్దున్నే టీవీ పగలగొట్టాడు.
ఇందాక చెప్పినా కదా టీవీ గురించి తర్వాత చెప్తాను అని. So this is what happened. పెట్టిన రెండు రోజులకే టీవీ ఫట్ అయింది. బేసికలీ ఇంతకుముందు ఉన్న హౌస్కి వాల్ మౌంట్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇట్లాంటివి. టీవీ మీద వస్తువులు ఇసిరేయడాలు, టీవీని పగలగొట్టడానికి ట్రై చేయడాలు, ఇట్లాంటివి ఐరాతో కూడా ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఫస్ట్ టైం వాల్ మౌంట్ చేయలేకపోయినాం, because మొత్తం విండోస్ ఉన్నాయి, ఎక్కడ వాల్ ఒకటి ఖాళీగా లేదు టీవీ పెట్టడానికి. కన్వీనియంట్గా అట్లా ఖాళీ ఉన్న వాల్ లేదు. సో ప్రస్తుతానికి ఇట్లా పెడదాము కన్సోల్ పైన, తర్వాత let's figure it out అన్నట్టు అనుకున్నాం. కానీ ఆ లోపలనే ఫిగర్ అవుట్ చేసుకునే లోపలనే అది పోయింది. ఇది almost nine years old T V. మా మ్యారేజ్ అప్పుడు మార్టిన్ వాళ్ళ ఫ్రెండ్స్ మాకు మ్యారేజ్ గిఫ్ట్ లాగా ఇచ్చినారు. ఎప్పటి నుంచో మార్చాలని అనుకుంటున్నాం కానీ పెద్దది తీసుకుందామని, బట్ స్టిల్ అంత అవసరం ఏం లేదు కదా, నడుస్తుంది కదా అన్నట్టు దాన్ని వదిలేసినాము.
టీవీ ఎందుకు పగలగొట్టినావు ఇయన్?
TV ఎందుకు పగలగొట్టినావు? I was manifesting Ian T V పగలగొడితే మనకు కొత్త టీవీ వస్తుంది కదా అని. సో
నేను చేయలే మేనిఫెస్టేషన్, నాకు తెలియకుండా మేనిఫెస్ట్ చేసావు నువ్వు.
లిటరల్లీ కదా ప్రిన్స్, నేను మొన్ననే కదా చెప్పింది ఈయన్ టీవీ పగలగొడితే బాగుండు కొత్త టీవీ వస్తుందని. టూ డేస్ కూడా కాలేదు.
నా బాల్ ఆట ఆడిపించినట్టున్నావు నువ్వు ఇలా ఇసిరి.
I did not. He read my mind. So మేము టీవీ చేంజ్ చేయడం అంటే మళ్ళీ సేమ్ సైజ్ టీవీనే తీసుకోవాలి, because అక్కడ ప్లేస్ అది కూడా చూసుకోవాలి కదా ఎంత సైజ్ టీవీ పడుతుంది అని. ఆ సైజ్ టీవీ అయితేనే కరెక్ట్గా ఉంటుంది, దానికంటే పెద్దది పెడితే టూ బిగ్ అయిపోతుంది లివింగ్ రూమ్కి. అండ్ ఆల్సో అది టెంపరీ ప్లేస్, డెఫినెట్లీ ఆడైతే పెట్టలేము, దాన్ని ఎక్కడో చోట వాల్ మౌంట్ చేయాల్సిందే, వాడితో అయితే కాదు. సో మళ్ళీ సేమ్ సైజ్ టీవీనే తీసుకుంటున్నాము. అది సేమ్ సైజ్ అయినా సేమ్ మోడల్ సేమ్ బ్రాండ్ అయినా ఏదైనా కొత్తగా వచ్చిందంటే ఒక టైప్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా. సో ఆబ్వియస్లీ కొంచెం పిల్లలైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు, నేను కూడా పిల్లలతో పాటు ఎగ్జైటెడ్గానే ఉన్నాను, కొత్త టీవీ వస్తుంది కొత్త టీవీ వస్తుంది అని. చేయాల్సిందంతా చేసి ఏం తెలియనట్టు ఇన్నోసెంట్గా షాపింగ్కి వచ్చినాడు. మేము కాస్కోలో తీసుకుంటున్నాం టీవీ. టీవీ తీసుకొని ఇట్లా ఒక కార్ట్ మీద పెడతాం కదా దాన్ని బయటికి తీసుకోపోనీకి, దాని మీద కూడా ఎక్కి దూకడానికి ట్రై చేసిండు వాడు, కొత్త టీవీని కూడా పగలగొట్టాలని. మాకైతే భయం వేసింది, ఇట్లా ఉండే ఎట్లా బా అన్నట్టు. బాయ్స్ ఇంతేనేమో, ఐరాతో ఎప్పుడు ఇట్లా ఫేస్ చేయలేదు. Boys are very hyper active అప్ప నిజంగానే. అసలు ఏంతో షాపింగ్కి వచ్చినామంటే వాడిని చేజ్ చేస్తూ ఉండడానికే సరిపోతుంది, అది వాడికి ఒక ఆట. He gets excited. వాడు వెనక మనం అట్లా ఉరుకుతూ ఉంటే, వాడి కోసం వెతుకుతూ ఉంటే వాడికి అసలు ఎంత ఎగ్జైట్మెంట్, ఇట్లా మొహం అంతా వెలిగిపోతుంది. ఈయనతో షాపింగ్ పోతే చాలు, సపరేట్గా మనం కార్డియో అట్లాంటివి చేయనవసరం లేదు, వాడే చేపిస్తాడు మనతో బై డిఫాల్ట్. మా డిజాస్టర్స్ అక్కడితో కంప్లీట్ కాలేదు, ఇంకొక మెయిన్ థింగ్ ఉంది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడైతే లిటరల్లీ నేను అనుకున్నా what if my brother was not here అని. ఎందుకంటే ఒక్కదాన్ని I could I can't manage some things like mechanic shop పోవడము, మెకానిక్స్తో మాట్లాడడము. నాకు వీటి గురించి అసలు ఏం ఐడియా లేదు, ఏం చేయాలి అసలు, ఏం మాట్లాడాలి, కార్కి సంబంధించిన ఏం parts, I have no idea. And Martin కూడా వచ్చే సిచ్యువేషన్లో లేడు. Like I said, new job, new commitments కాబట్టి he has to focus completely on work. ప్రతి దానికి he cannot come with me. He is also dependent on me. Like ఇంట్లో సంగతులు I will handle అని he is also dependent on me. So ఈ టైంలో మా తమ్ముడు లేకపోయింటే అసలు ఎట్లనో ఉండేది సిచ్యుయేషన్. కారు నేను పార్క్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు రివర్స్ పార్కింగ్ అప్పుడు కార్కి డ్యామేజ్ అయింది. It apparently అది చిన్న డ్యామేజే, కానీ యూఎస్లో తెలుసు కదా చిన్నదైనా కూడా అది పెద్దదే చేస్తారు, ఇన్సూరెన్స్ త్రూ వెళ్ళాలి, అవన్నీ ఉంటాయి, like lot of formalities and ఒకటి ఏదైనా జరిగినా కూడా మొత్తం ఇది చేంజ్ చేయాలి, అది చేంజ్ చేయాలి అని అన్నీ చెప్తూ ఉంటారు, which I had no idea. అదేం పెద్ద సీరియస్ థింగ్ కాదు. పార్క్ చేసేటప్పుడు వాల్ తగిలింది ఒక చోట, కానీ నాకు ఆ ట్రామా క్రియేట్ అయిపోయింది. ఒక టూ త్రీ డేస్ నేను కార్ పట్టుకోలేకపోయినా, నేను డ్రైవ్ చేయలేను. నాకు అంటే డ్రైవ్ చేస్తుంటే నాకు ఒకలాగా అనిపిస్తుంది, అయ్యో నేను ఇట్లా చేసినా కదా, ఇట్లా చేసినా కదా, ఒక గిల్టీ ఫీలింగ్ ఉండింది. బై the way car ఇంకా రాలేదు, రిపేర్కి ఇచ్చి it's been more than two and half weeks or something. So car ఇంకా రాలేదు. సో అప్పటిదాకా టెంపరీ కార్ ఒకటి ఇచ్చినారు, దాంతో మేనేజ్ చేస్తున్నాము. కొత్త ప్లేస్కి షిఫ్ట్ కావడం, నో మ్యాటర్ వేర్, సేమ్ ఊర్లో షిఫ్ట్ అవుతున్నా, same states, different country, different state, ఏది షిఫ్ట్ అవుతున్నా కూడా shifting itself is little bit hectic. దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా జరుగుతాయి. హౌస్ విషయంలో కానీ are what ever ఫైనాన్షియల్గా కానీ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్స్ట్రా are expect చేయనివి అనుకోనివి చాలా జరుగుతూ ఉంటాయి. సో అట్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. But in that also we're trying to find some moments of peace, like decorating the house. మాకు మెయిన్ ఫోటో ఫ్రేమ్స్ ఉండాలి ఇంట్లో, గోడలకి ఫోటో ఫ్రేమ్స్ లేకపోతే ఇట్లా ఇల్లంతా బోస్తిగా అనిపిస్తుంది. సో మార్టిన్ ఆ జాబ్ మీద ఉన్నాడు. ఫోటో ఫ్రేమ్స్ పెడతాను ఒక రోజు లేసి మొత్తం డిసైడ్ అయిపోయి ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఎతికి అక్కడ ఎక్కడ పెట్టాలో అక్కడ మొత్తం అంతా చూసి ఫిక్స్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ అంత డిఫరెన్స్ అవుతుంది అని మనం అనుకోము, కానీ when we start to make the house like our own, like మన థింగ్స్, మన ఫోటో ఫ్రేమ్స్ కానీ మనకి ఇష్టమైన థింగ్స్ కానీ సెటప్ చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడు it will actually feel like home. కొంచెం పాత ఇల్లులో ఉన్న స్టఫ్ అంతా ఇక్కడికి వచ్చి అవన్నీ సెట్ చేసుకున్నప్పుడు కొంచెం ఆ హోమ్ ఫీలింగ్ అనేది డెఫినెట్లీ వస్తుంది.
Can you show the mochi mochi dance to me?
No.
Please.
It just said it does this.
Hi, you. Good morning. Good morning, you. Hello. Hello. ఆమె తిన్నావా? ఇషి పోసుకున్నావా? నో. టిఫిన్ తింటావా? నో. కుక్కి తింటావా?
Mm.
చిన్ని కన్నా.
Cookie కావాలంట.
నో.
నేను చెప్పినా కదా అమ్మ వాళ్ళతో ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము, వాళ్ళతో పాటు మేము కూడా కొత్త కొత్త ప్లేసెస్ చూస్తున్నాము అని. సో ఇది మాంటెరే బే అని మేము ఉండే ప్లేస్ నుంచి around one and half hour to two hours drive ఉండింది అనుకుంటా, ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, maybe around one and half hour ఉండిండొచ్చు ట్రాఫిక్ని బట్టి. Beautiful place. Basically ఇది ఒక బీచెస్ అట్లా ఉండే ఏరియా అనమాట, పసిఫిక్ ఓషన్ ఉంది. అండ్ ఇక్కడ ఈ వేల్ వాచింగ్ అనేది బాగా పాపులర్. బేసికలీ ఇక్కడ అక్వేరియం కూడా ఉంది, అది కూడా బాగా పాపులర్ అంట. కానీ మాకు టైం కుదరలేదు అక్వేరియం చూడడానికి. ఏమైందంటే Martin out of country travel చేయాల్సి ఉండింది ఒక ఆఫీస్ వర్క్ మీద.
కానీ లాస్ట్ మినిట్లో తన ట్రావెల్ క్యాన్సిల్ అయింది. సో అనుకోకుండా జరిగిన ప్లాన్ ఇది. He was supposed to go out on that weekend, కానీ సడన్గా లాస్ట్ మినిట్లో ప్లాన్ క్యాన్సిల్ అయ్యేసరికి ఓకే ఫైన్ అని చెప్పి దగ్గరలో ఏమున్నాయని చూసి దీనికి వద్దామని అనుకున్నాము. ఇది లిస్ట్లో ఉండింది. నేను ఈవెన్ కాలిఫోర్నియా షిఫ్ట్ కావడానికి ముందు నుంచే నాకు వేల్ వాచింగ్ పోవాలి అని లిస్ట్లో ఉండింది. అంటే నోట్ చేసి పెట్టుకున్నాను, అది షిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఈ ప్లేస్కి పోవాలి అని. But luckily we're doing it with our parents, so very very happy for that. So ఇక్కడ ఏంటంటే బోట్స్ ఉంటాయి, చిన్న బోట్స్, పెద్ద సైజ్ బోట్స్ అట్లాంటివన్నీ. మేము ఇప్పుడు ఈ సైజ్ బోట్లో పోతున్నాము. ఇది మనల్ని ఓషన్ మధ్యలోకి తీసుకొని పోతుంది and we can just wait for whales. అంటే వేల్స్ అవి న్యాచురల్ హ్యాబిటాట్లోనే ఉంటాయి, మనం దానికోసం వెయిట్ చేయాలి అవి ఎప్పుడు వస్తాయి అని చెప్పి.
ఐరా ఇయన్ అయితే ఫస్ట్ బోట్ ఎక్కినప్పుడు ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు. ఎస్పెషల్లీ ఇయన్, వాడికి అంత కొత్తగా ఉంది లైఫ్ జాకెట్ వేసుకోవడం, ఇట్లా బోట్ సముద్రంలో వేరే బోట్స్ని చూడడం, మధ్య మధ్యలో చిన్న చిన్న యానిమల్స్ ఇట్లా సీల్స్, బర్డ్స్ ఇట్లాంటివన్నీ కనిపిస్తున్నాయి. సో వాడికి ఫుల్ ఎక్సైటెడ్గా ఉండింది. కానీ once the boat started moving వాడికి first I think sea sickness start అయింది. ఆబ్వియస్లీ వాడు చెప్పలేడు కదా నాకు ఇట్లా అవుతుంది అని. కొంచెం క్రాంకీ ఫీల్ కావడం, ఏడ్చడం అట్లా చేస్తుంటే అర్థమైపోయింది వాడికి ఏదో హెల్త్ బాగలేదు అని. ఫస్ట్ క్వైట్ అయిండు, ఆ తర్వాత ఏడ్చడం స్టార్ట్ చేసిండు. ఇంకా నిద్రపుచ్చినాము, సో నిద్రపోయిండు, సరిపోయింది. But what an experience this is. వేల్స్ని అంత దగ్గర నుంచి చూడడం భలే అనిపించింది. మమ్మీ డాడీ వాళ్ళైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయినారు. థింగ్ is boat చాలా చిన్నగా ఉంది. మేము బోట్ సైజ్ ఎంక్వైరీ చేయలేదు టికెట్స్ బుక్ చేసుకునే ముందు. చిన్న బోట్ ఉంటే ఎక్కువ మూమెంట్ ఎక్కువ ఉంటుంది, సో ఎక్కువ కడుపులో తిప్పుతుంది ఆబ్వియస్లీ. అండ్ ఆ మూమెంట్కి అసలు ముందు సరిగా వీడియోస్ కూడా తీయలేదు నేను. ఆ వీడియోస్ కూడా ఏవో అట్లా బ్లర్ బ్లర్గా ఉన్న వీడియోస్ పెట్టినా కానీ in actually it was even more beautiful. కానీ ఆ వీడియోస్ అన్ని క్యాప్చర్ చేయలేకపోయినాం because boat చాలా కదులుతుంది ఓషన్ వేవ్స్కి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈయన నిద్రపోతున్నాడని చెప్పి నేను లోపలికి వచ్చినాను, కొంచెం వాడు పడుకుంటాడని. లోపలికి రావడం వాజ్ the biggest mistake. బయట ఉన్న దానికంటే లోపల వచ్చినప్పుడు సీ సిక్నెస్ ఎక్కువ అవుతుంది. నేను వచ్చినా, నాతో పాటు ఐరా వచ్చింది. డన్, ఇంక అసలు నేను ఐరాతో ఫుల్ పడిపోయినాము. బయట కూర్చున్న వాళ్ళకి బాగానే ఉంది కానీ లోపల కూర్చున్న వాళ్ళకైతే సినిమా కనిపించింది. బోట్లో జింజర్ జ్యూస్ అని ఏవో ఇచ్చినారు, అంటే ఇట్లా కడుపులో తిప్పకుండా జస్ట్ నమలండి అని. బట్ అది కూడా ఏం హెల్ప్ చేయలేదు. I was just waiting, ఎప్పుడెప్పుడు అయిపోతుంది అని. లాస్ట్ హాఫ్ అన్ అవర్, మొత్తం త్రీ అవర్స్ ఉండింది, కానీ లాస్ట్ థర్టీ మినిట్స్ మాత్రం I was just waiting to get out. ఇదంతా ఫిషర్మ్యాన్స్ వార్ఫ్ అనమాట. సో మొత్తం ఇట్లా షాప్స్, ఎక్కువ సీ ఫుడ్ రెస్టారెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. It was very lively place. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంటే బాగుండు అనిపించింది, కానీ we couldn't stay. కొంచెం చలి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మేము సడన్గా అన్ప్లాన్డ్ కాబట్టి మేము ఏమి ఇట్లా ఎక్స్ట్రా క్లోత్స్ కానీ అట్లా ఏం తెచ్చుకోలేదు. అండ్ ఆల్సో కొంచెం లేట్గా బయలుదేరినాం కాబట్టి ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా సరే ఇంటికి బయలుదేరదాం కదా అని.
బయలుదేరినాం. So that's how our weekend went. Thank you so much for watching the video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. See you guys in the next video. Until then, take care, bye.